గత ycp ప్రభుత్వంలో గౌరవంగా వైస్ చైర్మన్ కు ప్రత్యేక ఛాంబర్ను ఏర్పాటు చేస్తే దానిని బారుగా మార్చేసి జల్సాలు చేసింది మీరే. స్థానిక ఎమ్మెల్యే బ్యాంక్ అధికారులను విచారించి ఛాంబర్ను తొలగిస్తే ఏదో అగౌరవపరిచినట్లు ఎమ్మెల్యే తనయుడిపై నిందలు మోపడం ఎంతవరకు సమంజసమని janasena party జిల్లా కార్యదర్శి రాజేష్ యాదవ్ తీవ్ర స్థాయిలో మండిపడుతూ ప్రశ్నించారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జనసేన నాయకులు మాట్లాడారు.
వంద సంవత్సరాలు చరిత్ర కలిగిన ఆ బ్యాంకుకి ఫస్ట్ టైం ycp ప్రభుత్వంలో దొంగోట్లేసి అసలు ఇక్కడ ఏ ఒక్క ఓటరు వెళ్ళి అతని ఓటుని సద్వినియోగం చేసుకోకుండా ఐడి కార్డులతో పాటు మాఫింగ్ చేసి ఓట్లేసి గెలిచిన ఘనత ఆ బ్యాంక్కే ఇప్పుడుండే ఇంతకు ముందున్న ycp ప్రభుత్వానికే చెందుతుందని చెప్పి తెలియజేస్తున్నా. ఇతను నిన్న కొన్ని వార్తలు మీడియా ద్వారా వచ్చిన వార్తల ప్రకారం ఒక రెండు రోజుల క్రితం టౌన్ బ్యాంక్కి సంబంధించిన ఎండీ గారిని ఎమ్మెల్యే గారు పిలిపించి ఏం జరుగుతోంది అక్కడ ఖాతాదారులు మరియు అక్కడికి వచ్చే వాళ్ళందరూ బ్యాంక్ ఖాతాదారులు వీళ్ళందరూ వచ్చి నా దగ్గర ఫిర్యాదు చేశారు. బ్యాంకులో బంగారు పెట్టి నగలు డబ్బులు తీసుకున్నది మళ్ళీ దాంట్లో దొంగ బంగారం పెట్టి ఇలా చలామణి చేస్తున్నారంట బ్యాంకులో, ఇవన్నీ నిజమేనా, ఏం జరుగుతుంది అక్కడ అని చెప్పి ఎండీ గారిని పిలిపించి అడిగితే బ్యాంకులో పనిచేసే మిగతా స్టాఫ్ కూడా వచ్చారంట. పిలిపించి అడిగితే అప్పుడు ఎమ్మెల్యే గారు పిలిపించితే ఎమ్మెల్యే గారు లేకపోతే ఎమ్మెల్యే గారు తనయుడు ఆరణి మదన్ గారికి అక్కడ జరుగుతున్న బాగోతాలు ఇప్పుడు ఏదైతే ఉందో ycp ప్రభుత్వంలో ఉన్న బోర్డు ఏర్పాటు చేశారు కదా, ఆ బోర్డుకు సంబంధించిన టౌన్ బ్యాంక్ చైర్మన్ కావచ్చు, వైస్ చైర్మన్ కావచ్చు, ఇలాంటి వ్యక్తుల గురించి అంతా అక్కడ చెప్పడం జరిగింది ఏమేం చేస్తున్నారని. దానికి స్పందించిన ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు తనయుడు వచ్చి ఎమ్మెల్యే గారికి చెప్పారు ఈ విధంగా జరుగుతోంది అక్కడ అని. దానికి ఆ బ్యాంకులో ఏదైతే ఇంతవరకు వంద సంవత్సరాలు పైబడిన చరిత్ర ఉండే బ్యాంకులో వైస్ చైర్మన్కి సపరేట్గా ఛాంబర్ లేదు. ఈ ప్రభుత్వం మాత్రమే ఆ ఘనతను మూటగొట్టుకునింది. అది కూడా లక్ష ఓట్ల మెజార్టీతో గెలిచిన వాసు యాదవ్ గారి ఛాంబర్. ఛాంబర్ లేని దాన్ని ఆ ఛాంబర్ని వీళ్ళు ఏ విధంగా చేస్తున్నారంటే ఆ ఛాంబర్లో ఆ ఛాంబర్లో జరుగుతున్న దృశ్యాలు మీకు ఒక వీడియో క్లిప్పింగ్ ప్లేలో మీకు చూపిస్తాము. అందరూ దయచేసి చూడవలసిందిగా కోరుకుంటున్నాం. బ్యాంకు వైస్ చైర్మన్ ఛాంబర్ని ఒక బార్ తరహాలో మొత్తం మద్యం బాటలు, సిగరెట్ ప్యాకెట్లు, గుట్కాలు, ఈ విధంగా బ్యాంకు ప్రతి ఒక్కరికి ఏదన్నా సమస్య వచ్చినా, టౌన్ బ్యాంకులో ఏదైనా లోన్ కావాల్సి వచ్చినా Tirupati ప్రజలు బ్యాంకును ఆశ్రయించి వెళ్ళే బ్యాంకులో ఈ విధంగా ఛాంబర్ని ఈ విధంగా చేసిన ఘనత లక్ష ఓట్లతో గెలిచిన వాసు యాదవ్కు మాత్రమే తగ్గుతుంది. అతను నా పర్మిషన్ లేకుండా నా ఛాంబర్లో నా బోర్డు ఎవరు తొలగించారు, వితౌట్ my permission అంటూ మాట్లాడుతున్నాడు. ఈ విధంగా చేస్తుంటే బ్యాంకులో బ్యాంకు ఉద్యోగులు ఎమ్మెల్యే గారి దృష్టికి, బ్యాంకు ఖాతాదారులు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొస్తే దానికి కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే గారు స్పందించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. నూరుకు నూరు పాళ్ళు. నీకు ఈరోజు బీసీలంటే అంత చిన్న చూప, యాదవులంటే అంత చిన్న చూప అంటే నేను కూడా ఒక యాదవ్గా ప్రశ్నిస్తున్నాను వాసు యాదవ్. ఒక నెల ముందు, ఒకటిన్నర నెల ముందు అన్నా రామచంద్రయ్య గారు పైన నువ్వు press meet పెట్టినావు, నీ స్థాయి అదే. నీకు దారి చూపించిన వ్యక్తినే.